Q nine news స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని దేవంగ సంఘం సభ్యుల ఆధ్వర్యంలో నేడు చౌడేశ్వరి మాత జన్మదినం సందర్భంగా దేవంగ సంఘం సభ్యులు, ఆడపడుచులు అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవంగ సంఘం ఆడపడుచులు, పూజారి చౌడేశ్వరి మాతకు ఉదయం నుండి ప్రత్యేక పూజలు, కుంకుమార్చన, ప్రసాద వితరణ చేశారని దేవంగ సంఘం సభ్యులు, అధ్యక్షులు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో దేవాంగ సంఘం సభ్యులు, అధ్యక్షులు, ఆడపడుచులు తదితరులు పాల్గొన్నారు.
మాతకి జై.
ఇది గట్టి మాట్లాడు.
ఆ, ఈరోజు చౌడేశ్వరి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక పూజలు జరపబడింది. అందుకోసము ఈ పూజ కార్యక్రమం చేశాం. ఇలా అంతా మా కుల సభ్యులు అందరూ వచ్చారు, ఘనంగా చేసుకున్నాం. జై చౌడేశ్వరి మాత.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.